నంద్యాలలో మీసేవ ఆపరేటర్ల తరపున చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, ఫరూక్ గార్ల చిత్రపటాలకి పాలాభిషేకం. నంద్యాల మంగళవారం రాష్ట్ర అసెంబ్లీలో మంత్రివర్యులు నారా లోకేష్ గారు మీసేవ వ్యవస్థ ద్వారా ప్రజలకు సర్వీసులు అందజేసే విధంగా మీసేవ సేవలను పునరుద్ధరించనున్నట్లు ప్రకటించిన సందర్భంగా నంద్యాల మీసేవ ఆపరేటర్లు ఆనందం వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ నంద్యాల అసెంబ్లీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, మంత్రివర్యులు నారా లోకేష్, మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గార్ల చిత్రపటాలకి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ముందుగా మీసేవ ఆపరేటర్లకు శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరి అభివృద్ధి కోసం కృషి చేస్తుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో మీసేవ ఆపరేటర్లకు ఉన్న సర్వీస్లను తొలగించడం, మీసేవ ఆపరేటర్లు నిరుద్యోగులుగా మిగిలిపోవడంతో నారా లోకేష్ గారికి యువగళం పాదయాత్రలో నంద్యాలలో మీసేవ ఆపరేటర్లు వినతిపత్రం ఇవ్వడం జరిగిందని, దానికి అప్పుడు నారా లోకేష్ గారు అధికారం చేపట్టిన వెంటనే సమస్యను పరిష్కరిస్తానని అప్పుడు హామీ ఇవ్వడం జరిగిందని, ఆ హామీని కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన కొద్ది కాలంలోనే మీసేవ ఆపరేటర్లు సేవలను పునరుద్ధరిస్తున్నట్లు నారా లోకేష్ గారు తెలియజేయడం జరిగిందన్నారు. అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని ఫిరోజ్ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మీసేవ ఆపరేటర్లు ఎం రామసుబ్బయ్య, జేవీఎస్ కృష్ణమోహన్, మీసేవ భాష, చంద్రశేఖర్, మనోహర్, షబ్బీర్, మీసేవ విజయ్, జగన్మోహన్ రెడ్డి, మహమ్మద్ షఫీ, మహబూబ్ బాషా, మునాఫ్, సుధాకర్, భరత్, 12వ వార్డు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్ లాల్, గోస్పాడు మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా మీసేవ యూనియన్, నంద్యాల జిల్లా మీసేవ యూనియన్. నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన నంద్యాల జిల్లా ఫరూక్ సార్ గారికి.
పోయి.
చూడు. పోయి.
మీ సేవ నాయకత్వం.
మూగాని. ఓకే.
ఓకే.
ఓకే అన్న.
నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే మీ సేవ మొత్తం మన కర్నూలు నంద్యాల జిల్లా అంతా మీ సేవ డీలర్స్ ఇక్కడ రావడం జరిగింది. నిన్ననే నాకు కాల్ చేశారు సామన్న, ఇట్లా ఒక ప్రోగ్రామ్. ఎందుకంటే నిన్ననే మన అసెంబ్లీ సాక్షిగా మన నారా లోకేష్ గారు, IT minister ఇంకా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నిన్న అనౌన్స్ చేశారు. అది లాస్ట్ టైం కూడా మన నంద్యాల పాదయాత్రలో జరిగేటప్పుడు ఇక్కడనే మన నంద్యాలలోనే వీళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాదాపు మీ సేవ చాలా అంటే చాలా సేవ చేసింది. ఇది ఇట్లాంటి వ్యవస్థని క్లోజ్ చేశారు లాస్ట్ 5 ఇయర్స్లో ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. దాదాపు చాలామంది ధర్నాలు చేశారు, రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తే కూడా ఆ గవర్నమెంట్ ఏం వినలేదు. దాని తర్వాత మన లోకేష్ గారు వచ్చి బాధ తెలిసి ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే స్టార్ట్ చేస్తామన్నారు. నిన్న అనౌన్స్ కూడా చేశారు. ఖచ్చితంగా దీనివల్ల చాలామందిని ఎవరెవరు ఎంప్లాయ్మెంట్ కోల్పోయినారు. ఖచ్చితంగా దాదాపు 10,000 మంది ఎంప్లాయీస్ ఉంటే దాదాపు 1,00,000 మంది ఇల్లు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దీన్ని మీ సేవ వల్ల నడిచేది. ఖచ్చితంగా నేను అనుకునే ప్రకారం ఒక 1-2 మంత్స్లో, 1 మంత్ లోపలనే ఆర్డర్స్ వచ్చేస్తాయి. ఖచ్చితంగా మళ్ళీ మీ సేవ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దీనికోసం ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీ కానీ, మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నంద్యాలలో మన ఫరూక్ గారు కానీ, మన మొత్తం కౌన్సిలర్స్ కానీ, వార్డు ఇన్ఛార్జెస్ కానీ అందరూ ఖచ్చితంగా మీ సేవ వాళ్ళతో ఎంబడే ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాలకు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల నుంచి ఉపాధి కోల్పోయి, సచివాలయాలు రావడంలో ఉపాధి కోల్పోయి చాలా ఇబ్బందులు పడినారు. నిన్నటి అసెంబ్లీ వేదికగా మన IT minister గారు లోకేష్ సార్ గారు మా మీ సేవలందరికీ సర్వీసులన్నీ పునరుద్ధరిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆపరేటర్లందరినీ ఆదుకుంటామని చెప్పి మాకు ఒక భరోసా ఇవ్వడంతో మా ఆపరేటర్ల కుటుంబాల్లో ఒక వెలుగు వచ్చిందని చెప్తున్నా. దానికి సంఘీభావంగానే మేము ఈరోజు లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన ఫరూక్ సార్ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడానికి ఈరోజు నంద్యాల జిల్లాలోని మీసేవా కేంద్రాల నిర్వాహకులందరూ ఇక్కడికి తరలి వచ్చినారు. ప్రభుత్వము ఏ ప్రభుత్వం వచ్చినా మాకు న్యాయం చేయాలని, ఇప్పటి కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేసింది కాబట్టి మేము ఈ టీడీపీ గవర్నమెంట్కి రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న మీ సేవ ఆపరేటర్లకు ఈరోజు నిజంగా ఒక శుభదినం. నంద్యాల పట్టణానికి యువగళంగా సందర్భంగా వచ్చిన సందర్భంగా మన యువ నాయకుడు రాష్ట్ర ఆశాజ్యోతి నారా లోకేష్ గారు యువగళంలో మీ సేవల గురించి, మీ సేవ ఎదుర్కొంటున్న సమస్యల గురించి, మీ సేవలకు ఏ ఏ సర్వీసులు బంద్ చేసినారు అవన్నీ పునరుద్ధరించాలని చెప్పి ఆ యువగళంలో నంద్యాలలోనే ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన మీ సేవలను మళ్ళా పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నిన్న అసెంబ్లీలో మన ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ ఆశాజ్యోతి నారా లోకేష్ గారు మీ సేవల యొక్క అన్ని సేవలను పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఈరోజు మీ సేవ ఆపరేటర్లు వచ్చి మన నాయకులకు ఈ ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అలాగే మన నంద్యాల ఆశాజ్యోతి మనకు ఎప్పటికీ ఎన్నంటి ఉన్న మన నాయకుడు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి పాలాభిషేకం చేయాలని ఈరోజు తరలి రావడం అనేది నిజంగా శుభ సూచకం. దీనికి ఖచ్చితంగా కూడా స్వాగతించాలా, దీనికి అందరం కూడా ఆనందపడాల్సిన సమయం ఇది.
మీ సేవ ఆపరేటర్లకు అన్ని సేవలు అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో అన్ని సేవలు నిలిపివేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు అసెంబ్లీలో మన లోకేష్ గారు ఆపరేటర్లకు అన్ని సేవలు పునరుద్ధరిస్తామని చెప్పి నిన్న అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి, అదేవిధంగా ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి అందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీ సేవ ఈరోజు జిల్లాలో చాలామంది నిరుద్యోగులు మీ సేవలో పెట్టుకొని నానా నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు లోకేష్ బాబు గారు అందరికీ ఆపరేటర్లకు అన్ని కనెక్షన్లు ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.